కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ లేదా సీఎం రేవంత్ రెడ్డి నిజంగా అక్రమార్కుల పైన సింహస్వప్నం అని అనుకోవచ్చు. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంటు, realestate సంబంధించిన ప్రభుత్వ అధికారులు, ఇతర అధికారుల పట్ల కఠిన వైఖరి అవలంబిస్తూ వాళ్ళు చేసిన లంచాలు కానీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకుంటున్నట్టు మనం గత నాలుగు నెలల నుంచి చూస్తూ ఉన్నాము. స్టార్టింగ్ మనకి రెరా సంబంధించిన రెరా బాడీలో ఉన్న వాళ్ళ నుంచి, హెచ్ఎండిఏ ఎంప్లాయీస్ నుంచి, తర్వాత రీసెంట్గా ఏసీపీ లాంటి ఒక పోలీస్ ఆఫీసర్ మీద కూడా ఏసీబీ దాడి జరగడం అంటే ఇది అవినీతి పట్ల ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్గా ఉందని చెప్పి ఒక మీనింగ్. డెఫినెట్లీ ఇది ఎంటైర్ రియల్ ఎస్టేట్కి ఒక పాజిటివే. ఎందుకంటే చాలామంది అవినీతి పరుల వల్ల రియల్ ఎస్టేట్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, తర్వాత ప్రైసెస్లో కొంత పెరుగుదల, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఇన్వెస్టర్స్ కానీ నార్మల్ కస్టమర్స్ కానీ ఫేస్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఇలాంటి కరప్షన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుందో దాదాపు చాలా వరకు ఆ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ కానీ లేదా ఒక లేఅవుట్ వేసే కాస్ట్ కానీ చాలా వరకు తగ్గడానికి అవకాశం అయితే ఉంటాయి. అలా అని చెప్పి కేవలము బిల్డర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాదు, ఈవెన్ నార్మల్ పీపుల్ కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా, ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయాలన్నా, ఈవెన్ కొంతమంది ఇన్వెస్టర్స్ వాళ్ళు ఏదైనా ఫ్రాడ్ వల్ల వాళ్ళ అమౌంట్ రికవరీ చేయలేకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తే ఆ అమౌంట్ రికవరీ అవ్వాలి అంటే అది అవుతుందో లేదో చెప్పలేము. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అయినా ఎటువంటి రికవరీ అయితే జరగడం లేదు. దానికి కారణం ఏంటంటే సిస్టంలో ఉన్న కొంత స్లో డౌన్, తర్వాత చాలా కరప్టెడ్ ఆఫీసర్స్. రీసెంట్గా మనం చూస్తే లాస్ట్ వీకే మనకి ఏసీపీ ఉమామహేశ్వరం మీద ఏసీపీ దాడి జరిగింది. ఆ దాడిలో చాలా వరకు మనం చూడొచ్చు, చాలా కేసెస్లో సెటిల్మెంట్ చేస్తున్నట్టుగా, అక్యూజ్డ్తో టైఅప్ అయినట్టుగా ఇలా మనం డిఫరెంట్ మీడియా సోర్సెస్లో న్యూస్ చూస్తూ ఉన్నాం. ఈవెన్ hyderabadలో సెన్సేషనల్ కేసు అయిన సాహితీ కేసుని కూడా తనే డీల్ చేశారు. సో ఇలాంటి కేసెస్లో ఇలాంటి కరప్టెడ్ ఆఫీసర్స్ ఉండడం వల్ల ఆ ఇన్వెస్టర్స్కి జస్టిస్ ఎప్పుడు వస్తుంది, జస్టిస్ అవుతుందా లేదనే క్వశ్చన్స్ కూడా మనకి వస్తాయి.
ఇన్ఫ్రాటెక్ సాహితీ ఇన్ఫ్రాటెక్ సంబంధించి తొమ్మిది వందల కోట్ల ప్రాపర్టీ విషయంలో, తొమ్మిది వందల కోట్లకు సంబంధించిన రియల్ ఎస్టేట్ సంబంధించిన ఏదైతే స్కామ్ ఉందో దాంట్లోనూ దర్యాప్తు అధికారిగా ఉన్నాడు. అక్యూజ్డ్ సహకరించారనేది ప్రధాన అభియోగాలు. అలాగే బాధితులను బాధితులకు అండగా ఉండాల్సింది పోయి అక్యూజ్డ్ ఏ విధంగా సహకరించారు కాబట్టి వాటికి సంబంధించిన కేసు దర్యాప్తు స్టేటస్ ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించిన ఫైల్స్ కూడా ఏసీబీ అధికారులు సీజ్ చేసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే
సో డెఫినెట్లీ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏదైతే చేస్తూ ఉన్నారో దాన్ని అందరూ అభినందించవలసిన విషయం. ఇర్రెస్పెక్టివ్ కొంతమంది అనుకోవచ్చు మేబీ పొలిటికల్ యాంగిల్ వల్ల గత ప్రభుత్వంలో ఉన్న అధికారుల మీద యాక్షన్ తీసుకుంటున్నారని కూడా పాయింట్ ఉండవచ్చు. కానీ ఏ యాక్షన్ తీసుకోకుండా ఉండేదానికన్నా అట్లీస్ట్ వాళ్ళ మీద కరప్టెడ్ ఆఫీసర్స్ మీద యాక్షన్ తీసుకోవడం వల్ల సిస్టంలో కరప్షన్ అనేది తగ్గడానికి అవకాశం ఉంటుందని మనమైతే ఆశిద్దాం.
ఫ్రెండ్స్, మా ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మా ఛానల్ నుండి అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయండి.